ఈ మధ్య కాలంలో రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ని సాధించినటువంటి ఒక సినిమా టీంని కలవడానికి నేను ఇక్కడికి వచ్చేసాను. సినిమా పేరు Kotha Lokah Chapter 1 Chandra. So ఈ టీంకి సంబంధించిన వాళ్ళందరినీ నేను మీకు పరిచయం చేస్తాను. ముందుగా నేను పరిచయాలు పెంచుకుంటాను. నమస్కారం, എന്റെ പേര് సుమా కనకాల.
నమస్కారం.
എല്ലാവർക്കും ഓണാശംസകൾ.
Same to you, same to you, same to you.
Happy Onam, happy Onam.
Happy.
So అందరూ కేరళ నుంచి వచ్చారు, నేను పుట్టినటువంటి ఊరు నుంచి. కానీ ఈరోజు మనం తెలుగులోనే మాట్లాడుతున్నాం, వీళ్ళందరితో తెలుగులో మాట్లాడిస్తున్నాం.
Taste Daily. Taste the Daily.
Like I'm trying to get your talk in Telugu.
But
First we will start with మన బ్యూటిఫుల్ హీరోయిన్. ఈ సినిమాలో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. I think మన కళ్యాణి ప్రియదర్శన్ గారు చేసినటువంటి అన్ని సినిమాల్లోకి this will always be a milestone film for her. Hearty congratulations to you.
Thank you. Thank you guys.
మీరేం చెప్పాలనుకున్నారు తెలుగులో ఒక లైన్ చెప్పండి, ఏదైనా, any one line.
Sure. Telugu వాళ్ళు నాకు ప్రేమ చూపించిన ఫస్ట్ ఆడియన్స్ అండ్ నేను అది ఎప్పటికీ మర్చిపోను.
Yes, wow, ఇది చాలు మాకు.
oh മോളെ
హలో అనేటువంటి సినిమాతో మనందరినీ వచ్చి పలకరించారు. ఆ హలో సినిమా తర్వాతనే ఇంకా ఆవిడ చాలా సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఆవిడ చేసిన హృదయం సినిమా కూడా మనందరి హృదయాలకి హత్తుకుంది. సో అలాంటి కళ్యాణి గారి సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ అయిన సందర్భంగా మీకు కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఈ సినిమాని ఇంత బాగా టేకింగ్, మేకింగ్, షార్ట్ డివిజన్ అన్ని సూపర్గా తీసినటువంటి డైరెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, డామినిక్ అరుణ్ గారు.
Thank you.
Very very hearty congratulations to you.
thank you, thank you.
ഞാൻ പറഞ്ഞത് അടിപൊളിയായിട്ടുണ്ടെന്നാ പറഞ്ഞത്, അതാണ് ബാക്കി എൻ്റെ ഒരു expressions മനസ്സിലാക്കുന്നത്.
മനസ്സിലായി. Yeah, got it. Yeah.
So hearty congratulations to you. And అలాగే తన కళ్ళతో చూసి మన కళ్ళు మనం అసలు రెప్ప వేయకుండా సినిమానంతా అలా చూసే విధంగా చేసినటువంటి సినిమాటోగ్రాఫర్ నిమిష్ రవి గారు ఉన్నారు ఇక్కడ.
Hello.
Nimish గారికి కొంచెం తెలుగు వచ్చు, ఎందుకంటే ఆయన మోస్ట్ రీసెంట్ గా లక్కీ భాస్కర్ సినిమాకి వర్క్ చేశారు.
Yes.
And Lucky Bhaskar was also a blockbuster hit. Sitara నుంచి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు సితారా నుంచి, సితారా వాళ్ళ ఈ సినిమాని మనకి తెలుగులో అందిస్తున్నారు. Congratulations to you.
Thank you. Thank you so much.
ఇక జేక్స్ బిజాయ్ గారు వచ్చారంటేనే మనకు ఒక రీ రికార్డింగ్, ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ డడాడాడాడాంగ్ వినిపించేస్తూ ఉంటుంది. అలాంటి జేక్స్ గారి మనకి టాక్సీ వాలా, సరిపోదా శనివారం లాంటి సినిమాలు ఇప్పటికీ గుర్తుండిపోతాయి. అండ్ ఈ సినిమాకి ఆయన ఇచ్చినటువంటి music score next level. Sir congratulations sir, congratulations to all the technicians.
Thank you, thank you so much. Thank you, thank you so much. Thank you.
Taste Daily. Taste the Daily.
And cinema చూసిన వాళ్ళందరికీ తెలుసు వీళ్ళిద్దరూ మనల్ని బాగా కడుపుబ్బా నవ్వించారు. ఎంత అది మీనింగ్ പറയൂ?
രണ്ടുപേരെ
కడుపుబ్బా నవ్వించారు.
സിനിമ കണ്ടവർക്ക് രണ്ടുപേരും മനസ്സിലാവുമായിരിക്കും.
ఈయనకు అర్థమైపోతుంది.
അയ്യോ, ചുമ്മാ ഇട്ടതായിരിക്കും.
ఆయన అరుణ్ గారు మీరు చూసారు, అందులో కొంచెం ఎక్కువ హెయిర్ ఉండింది. హెయిర్ కట్ట
Yeah.
Yeah, haircut.
మొక్కు అంటే after cinema becomes blockbuster hit you thought will cut hair like that.
What? No, just before the release I just cut the hair.
పഴനിക്ക് పోయి కట్టేదాను అല്ല.
അല്ല അല്ല, ഒരു ഒന്നര വർഷം വളർത്തി ഇതിന്. I mean, I grew it out, so I just want to cut it off.
oh okay. And Chandu Saleem గారు కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఇద్దరికి హార్టీ Congratulations.
Thank you. Thank you. Thank you.
ఎవరైనా డైలాగ్స్ చెప్పి నవ్విస్తారు, ఈయన కళ్ళతోనే నవ్విస్తూ ఉంటాడు.
കള്ളത്തരം.
కళ్ళతోనే కనిపింది అలా.
കള്ളത്തരം.
ഞാൻ പറഞ്ഞത് without dialogues, only with your eyes also you can make people laugh. <laughs> Just like that. When he's sleeping on the sofa and Naslen is coming and saying, "Get up," you're like. <laughs> So everything, including actors' performance, music, camera work, the production designing was simply marvelous. అందుకనే ఈ సినిమా తెలుగులో కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మలయాళంలో లోక అన్న పేరుతో రిలీజ్ అయింది, తెలుగులో కొత్త లోక అనే పేరుతో రిలీజ్ అయింది. చూడని వాళ్ళు మీరు వెళ్ళి చూడండి, you won't be disappointed. It is a super duper hit.